ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 19వ తేదీ సోమవారం యొక్క Dina phalaalu Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తులు మీ వెనకాల ఇలా చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఇద్దరు వ్యక్తులు మీ వెనకాల ఏం చేస్తున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా Simha rasi వారిలో అధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండాలనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 19వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కావచ్చు, ఉద్యోగస్తులకి కావచ్చు, కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. వ్యవసాయ రంగంలోని వారు కొన్ని కీలకమైన నిర్ణయాలైతే తీసుకోబోతున్నారు. మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి రావచ్చు. కుల వృత్తులు చేసుకుంటున్న వారికి కూడా ఇది పరీక్షా సమయమనే చెప్పుకోవాలి. కొన్ని కీలకమైన అంశాలు మీకు తలనొప్పిని తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క సౌమ్యమైన ప్రవర్తన మీకు పలువురిలో ప్రశంసలను దక్కించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈరోజు దినఫలాల ప్రకారం ఇద్దరు వ్యక్తులు మీ వెనకాల మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. ఈ విషయం మీకు తెలిసిపోతుంది. మీరు చాలా నిరాశ నిస్పృహలకి లోనవుతారు. కొంత ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ముందు ఒకలాగా మీ వెనకాల ఒకలాగా వారు ప్రవర్తిస్తున్నారు అనే విషయాన్ని ఈరోజే మీరు తెలుసుకుంటారు. దీని కారణంగా మానసికంగా కొంత నిరాశ నిస్పృహలకి లోనవుతారు. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. ఎవరు ఎటువంటి వ్యక్తులైనా సరే మీరు మీ యొక్క నడవడికను సరైన మార్గంలో తీసుకుని వెళ్లారంటే మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడిన వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు చెబుతారు. అలాగే వారి యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది. మీతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు రాజకీయ నాయకులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. అలాగే ఈరోజు తన ఫలాల ప్రకారం ఒక శుభకార్యానికి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదా శుభకార్యానికి సంబంధించి ఆహ్వాన పత్రికను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే సింహరాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటున్నారో వారు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభించబోతుంది. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునే సమయంలో నమ్మకం లేని వ్యక్తులతో అస్సలు భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోకూడదు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ప్రాపర్టీస్ కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ మీ ముందు మంచిగా మాట్లాడే వ్యక్తులు మీ వెనకాల చెడుగా మాట్లాడుతున్నారు అనే విషయాన్ని తెలుసుకుని మీరు నిరాశకి లోనయ్యే పరిస్థితులనైతే ఈరోజు మీరు చూడబోతున్నారు. అయితే సింహరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు దక్కించుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.